ఏం చేస్తున్నా అంటున్నాడట పౌలు గారు? నా శరీరాన్ని నేను నలుగగొట్టున్నాను. నలుగగొట్టి నలగొట్టి దాన్ని లోపరుచుకుంటున్నా, లోపడి నాకనే శరీరాన్ని తన ఆధీనంలో పెట్టుకుంటున్నాడట. నేను ఈ పూట మాట్లాడుతున్నాను, నీ శరీరం నీ ఆధీనంలో ఉందా? నీ శరీరం నీ ఆధీనంలో ఉందా? ఇదిగో ఇప్పుడు పడుకోవాలి, అర్ధరాత్రి పన్నెండు, ఈ టైంలో నువ్వు పడుకోవాలి శరీరం అంటే ఆ టైంలో పడుకోగలుగుతున్నావా? ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు నువ్వు పడుకుంటున్నావంటే నువ్వు చెప్పినట్టుగా శరీరం వింటుందా, లేదా శరీరం చెప్పినట్టు నువ్వు వింటున్నావా? చెప్పండి. శరీరం ఎన్నో కోరుకుంటుంది, శరీరం ఎన్నో ఆశలు కోరుకుంటుంది. కానీ కానీ ప్రియులారా, నువ్వు శరీరం చెప్పే మాట వినకూడదు. శరీరం అది నీ స్వాధీనంలో ఉండాలి. శరీరం అది నీ ఆధీనంలో ఉండాలి. దాని మీద నువ్వు జయం పొందాలి. జయం పొందాలంటే ఏం చేయాలి? నీ శరీరాన్ని నలుగగొట్టాలి. ఏమిటి నలగొట్టడం అంటే? ఎలా నలగొట్టాలి? ఏమంటే శరీరంలో కలుగుతున్న కోరికలను, శరీరంలో కలుగుతున్న ఆశలను ఎలా నలగొట్టాలి? శనివారం రా, శనివారం రారా, మూడు గంటలు ఉపవాసం ఉండు, మోకాళ్ళ మీద ఉండు, గంట సేపు చేసి ఆరాధనలో ఏకీభవించు, నలగొట్టబడు, ఉపదేశాలతో నలుగు. ఆదివారం ఆరాధనకైతే ఏగేసుకుని వందల మంది వస్తారు. శనివారం ఎవడో వచ్చేది? నీ మూత వచ్చు. ఆశీర్వాద కోడికలు రండ్రా, ఆ వస్తాం. ఇది కుటుంబాలు కుటుంబాలు వేసుకుని వస్తాం. స్వస్థత కోడికలు రండి, వస్తాం. సువార్త కోడికలు రండి, ఆ వస్తాం. మూడు పూట్ల సమృద్ధిగా బిర్యానీ పెడుతున్నాం, సువార్త కోడికలు మీటింగ్ సమృద్ధిగా రండి అంటే మూడు పూట్ల ఏం కర్మ, నాలుగు పూట్లైనా వచ్చేస్తాం. ఉపవాస కోడిక, శుద్ధీకరణ కోడిక, శరీరం నలగొట్టుకోండి రండి, మూడు గంటలు ఉపవాసం ఉండండి, మూడు గంటలు ప్రార్థన చేయండి అంటే నీ మూతొచ్చావు. వచ్చావా? ఉపవాస ప్రార్థనకు వచ్చే బ్యాచ్ ఎక్కువ దేనికోసం వస్తారు? రోగాల్లో ఉన్నోడు, వ్యాధిలో ఉన్నోడు, వారికేనండి ఉపవాసం. మాకేముంది చెప్పండి? మాకు రోగం లేదు, బలహీనత లేదు, అనారోగ్యం లేదు, ఏ ఏ షుగర్ లేదు, బీపీ లేదు, ఏమి లేదండి. మాకెందుకండి, మాకెందుకండి ఇవన్నీ? అసలు ఉపవాసం రోగాల కోసమేనా? ఉపవాసం ఏమండి ఆశీర్వాదాల కోసమేనా? ప్రియులారా, ఉపవాసం దేనికోసం ప్రధానంగా అంటే నిన్ను నీవు నలగొట్టుకోవటానికి. హల్లెలూయా. అదే చర్చిలో ఉపవాస ప్రార్థన తొమ్మిదికి స్టార్ట్ అయ్యి పదికి స్టార్ట్ అయ్యి ఒంటి గంటకు అయిపోయిద్ది. మిస్పా ప్రార్థన మందిరంలో మాత్రమే పదకొండుకి స్టార్ట్ అయ్యి మూడు గంటకు అయిపోయిద్ది.
మరి అదే ఉపవాసం అంటే భోజన భోజన టయానికి ముగిస్తే అదే ఉపవాసం అయిద్ది, అదే ఉపవాస ప్రార్థన అయిద్ది. అటు భోజన టైం కాకుండా ఇటు సాయంకాలం టీ టైం కాకుండా మధ్యలో ముగించటం ఉపవాస ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నయం నేనే తగ్గించా. నాన్నగారు అయితే ఏకంగా ఐదు గంట ఐదు గంటల వరకు సాగుదొబ్బెట్టాడు. మామూలు విషయం కాదు, ఐదు వరకు పెట్టేటోడు. నేనే దయతలిచి కనికరించి కనికరపడి దయపెట్టి మూడు మూడు వరకు కుదించా, మూడుకు దాన్ని సెట్ చేసా. ఏమండి, దేవుని సందులు గడిపే ఆ నాలుగు గంటలైన దేవుని సందు నలగొట్టుకోవడానికి ప్రయాసపడుతున్నావా? అమ్మో పాపిష్టి ఆలోచనలు వస్తున్నాయి, పాపిష్టి కోరికలు వస్తున్నాయి, అమ్మో ఎక్కడికి వెళ్ళాలని ఏదో మనసు ఆత్రపడుతుంది, దీన్ని ఎలాగైనా జయించాలి, ఎలాగైనా జయించాలి. ఈ రోజున దేవుడు దేవుని సందుకు వెళ్ళిపోదాం, ఈ రోజున ఉపవాస ప్రార్థన చేద్దాం, శరీరాన్ని నలగొడతాం. ఉందా నీకు ఆలోచన? అయ్యో ఈ వారం సరిగా ప్రార్థనలు గడపలేకపో గడపలేకపోతున్నానే, అయ్యో ఈ రోజున సరిగా వాక్య ధ్యానం చేయలేకపోతున్నానే, అయ్యో నేను దేవునితో సరిగా సరిగా ఆరాధన చేయలేకపోతున్నానే, సరిగా దేవుని ఆత్మని పొందుకోలేకపోతున్నానే. ఓ పద ఉపవాస ప్రార్థనలోనికి సిద్ధపడుతున్నావా? ఉపవాస ప్రార్థన అనుభవాలు ఉన్నాయా? ఏదో ఒక పూట ఆరు దినాలు కష్టపడండి, ఏడో దినాన మందిరానికి రండి అని చెప్పిన పాప పుణ్యానికి ఆదివారం మాత్రం వస్తే ఎలా చెప్పండి? ఎలా నీ ఆత్మీయ జీవితానికి వృద్ధి కలుగుతుంది? ఎలా మీ ఆత్మీయ జీవితాలకు క్షేమం కలుగుతుంది? నలగొట్టు ప్రియులారా, నలగొట్టండి బిడ్డలారా. ఓ పాపం నీలోనికి ప్రవేశించకుండా ఉండాలంటే, పాపాన్ని నువ్వు జయించగలగాలి అంటే ప్రియులారా, వాగ్దాన ఫలాన్ని నువ్వు పొందుకోగలగాలి అంటే నీ శరీరం నలగొట్టాలి. నలగొట్టాలంటే ఉపవాస ప్రార్థనకు నీ శరీరం సిద్ధపరచుకోవాలి. హల్లెలూయా. నలభై రోజులు శరీరాన్ని నలగొట్టాడట యేసుక్రీస్తు ప్రభుల వారు. నలభై రోజులు ఆకలి, మిక్కిలి ఆకలిగా ఉన్నాడట, మిక్కిలి ఆకలిగా ఉన్నాడు. ఏమండి, మీ జీవితంలో ఎప్పుడైనా పది రోజులు ఎప్పుడైనా ఉన్నావా? పది రోజులు ఉపవాస ప్రార్థన చేసిన అనుభవాలు ఎప్పుడైనా మీ జీవితంలో ఉన్నాయా? మొదలుపెట్టు చూడు, మొదలుపెట్టు, అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది, అన్నిటికీ పరిష్కారం వస్తుంది. వచ్చి చూడు, చేసి చూడు. పాస్టర్ అయ్యా మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి, మీరు ఉపవాసం ఉండండి. మరి నువ్వేం చేస్తావు? కడుపు మూటలు మూడు పూటలు మెక్కి తింటావా? రా, మోకాళ్ళే, మోకాలు పగలేలా, ఓ మోకాలు అరిగేలా ఉపవాసముండు, కన్నీళ్ళు కార్చు.
మా ఇంట్లో అప్పులు పోవట్లేదయ్యా, మా కష్టాలు పోవట్లేదు, మా రోగాలు పోవట్లేదు, ఆ చర్చి తిరిగాం, ఈ చర్చి తిరిగాం, మరి ఎందుకు పోతాయి? రా వచ్చి కూర్చో. శనివారం పదకొండు కల్లా వచ్చి కూర్చో. పదకొండు నుండి మనం మూడు గంటల వరకు లేమాక రా, ఉపవాస ప్రార్థనకు రా. ఉపవాస ప్రార్థనకు నడుం కట్టు. ఉపవాస ప్రార్థనకు ఓ దేవుని సన్నిధిలో కనబడటానికి నడుం బిగి. ఆశీర్వాదాల కోసము, రోగాల స్వస్థత కోసము కాదు, నీ ఆత్మీయ వృద్ధి కోసం, ఆత్మీయ జీవితంలో క్షేమం పొందుకోవడం కోసం రా. శరీరాన్ని నలగొట్టు, నలగొట్టి చూడు. సాతానును జయించే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. అది వరకు ఆలోచనలో జొరబడి శోధించిన సాతానుగాడు ఉపవాస ప్రార్థనలో నలగొట్టి చూడు. ఎందుకు వస్తాయి ఆలోచనలు చూడు. తర్వాత ఆశలు ఎందుకు బయలుదేరతాయి, కోరికలు ఎందుకు వస్తాయి? కొంతమందికి అదొక తిండి పిచ్చి, బిర్యానీ తినాలి, ఎప్పుడు నీసే తినాలి, నీసే నీసే నీసే. శరీరాన్ని నలగొట్టు చూడు, ఉపవాసం ఉండి చూడు, నీకు తెలియకుండా నీ తిండి మీద ధ్యాస నీకు వెళ్ళిపోయింది. కొంతమందికి కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి, జయించలేరు, జయించలేరు. ఆ జయించలేని పాపాలలో ఏమంటే బందీలుగా మిగిలిపోతున్నావా? నిలిచే ఒక మంచి పరిష్కారం ఒకటే, దేవుని సన్నిధికి రా, ఉపవాసం రా. మెక్కి కాదు, తిని కాదు, తిని కాదు, తినకుండా రా. ఇంత జ్యూసు, నాలుగు అరటి పళ్ళు, ఏ ఇంత లోట మజ్జిగ, ఇంత మెక్కిరా. అప్పుడు మందిరంకి వచ్చింది ఇయే ఎంత ఆత్మపూర్వతని వాక్యం చెప్పినా ఆ నిద్ర నిన్ను జయిస్తుంది కదరా. నలగొట్టుకుని రా, కడుపు ఖాళీ చేసుకుని రా, కడుపు ఖాళీతోనే రా. నీ పిల్లలకు కూడా ఉపవాస ప్రార్థన అనుభవం నేర్పించు. నీ పిల్లలకు కూడా ఒక పూట, అమ్మో నా పిల్లలు ఒక్క పూట పచ్చుంటే నేను చూడలేను. నీ పిల్లలే మరి. జాగ్రత్త జాగ్రత్త ప్రియులారా. అనేకులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమోనని నా శరీరాన్ని నేను నలుగగొట్టి దాన్ని నేను లోపరుచుకోవటం అంటే ఏంటి? చెప్పినట్టు వినటం అని అర్థం. చెప్పినట్టు వినటం, చెప్పినట్టు వినాలంటారు చూసారా? కొంతమంది కొంగుజాటు చేసుకుంటారు భర్తలు, కొంతమంది భార్యల కొంగుజాటు. ఈరోజు చర్చికి వెళ్ళాలంటే వెళ్ళాలి, ఈరోజు పలానా కార్యక్రమంకి వెళ్ళాలి, వద్దంటే అంతే. నీ శరీరాన్ని కూడా నువ్వు అలాగే ఏం చేసుకో, లొంగ తీసుకోవాలి. నువ్వు చెప్పినట్టుగా నీ శరీరం వినాలి, కానీ నీ శరీరం చెప్పినట్టుగా నువ్వు వినకూడదు. హల్లెలూయా. శనివారం పిల్లలకు స్కూల్ లేదా? శనివారం నీకు వ్యాపారం లేదా? శనివారం నీకు ఉద్యోగం లీవ్ వచ్చిందా? రా వచ్చి ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో నలుగా నలగొట్టుకో.
ఒక గంట కాదు, రెండు గంటలు రెండు గంటలు ఉపవాసం మీదనే ఆ మోకాల మీద నుండి పాటలతో దేవుని ఆరాధించు చూడు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఉపవాస ప్రార్థనల ద్వారా జరిగిన కార్యాలు ధ్యానించి చూడండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ఒళ్ళు చాలా మందికి బరువు ఎక్కుతుంది ఈ మధ్య. చర్చిలు దగ్గరే ఉంటాయి, మందిరాలు దగ్గరే ఉంటాయి. అటు ఇటు పగలు రాడు, అటు ఇటు రాత్రి రాడు. ఆదివారం పూట నేను వస్తానమ్మా, నేను సార్ నేను కూడా ప్రెసెంట్ సార్ అని స్కూల్లోకి వచ్చినట్టుగా వస్తారు. మందిరాలు దగ్గర ఉంటాయి కదా. ఒళ్ళు బరువు అయిపోయింది చాలామందికి. వాళ్ళు ఒళ్ళు వాళ్ళు బరువు అయిపోతుంది. పెళ్ళిళ్ళకి వెళ్ళమంటే ఇది వేసుకొని మొత్తం మొత్తం బ్యాగులు వ్యాపారం. నాలుగు అడుగులు వేస్తే మందిరం వచ్చింది, నాలుగు అడుగులు వేస్తే దేవుని సన్నిధి. ఏమంత ఒళ్ళు తీటు నీకు, ఏమంత ఒళ్ళు వద్దులే, మాడిపోయిన మొహాలు వేసుకుని ఉన్నారు. బైకులు ఉన్నాయి, సైకిళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. ఉన్నాయా? రావటానికి ఏమంట నీకు? రావటానికి ఏం పుట్టిందట మీకు? పగలంటే పని పోయినావు, రాత్రైనా వచ్చి ఒక పూట అన్నం మానేసుకుని కూర్చో. అంటే శనివారం పగలు ఉప మరి రాత్రి పగలే ఉపవాసం ఉండాలి, రాత్రి ఉపవాసం ఉండదని ఏ పాస్టర్ గారు చెప్పాడు? ఎవరు చెప్పారు? వచ్చి కూర్చో, రాత్రంతా మాను, రాత్రంతా అన్నం మానేసాయి, కడుపు మార్చు, దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చో, ఉపవాసం ఉండు, మోకాళ్ళ మీద కన్నీళ్ళతో ప్రార్థన చేయి. ప్రభువా నాకు ఆధారం నీవేనయ్యా, నిన్నేనా నమ్ముకుంటున్నాను ప్రభువా, నీవే నా దిక్కు ప్రభువా అని కన్నీళ్ళతో ఏడ్చి రోదించి గుండెలు బాదుకొను. దేవుడు ఎందుకు దిగిరాడు నీ దగ్గర? దేవు దేవుడు నీ పట్ల ఎందుకు చేయడు కార్యం? లోకపరంగా ఎవరిని ఉపవాస దీక్షలు చేస్తుంటేనే ప్రభుత్వాలే కదిలిపోయింది. ఎవడు నువ్వు ఉపవాసం చేస్తే పరలోకం కదలదా? దేవదూతలు రారా? దేవుడు రాడా? పరిశుద్ధాత్ముడు రారా? హల్లెలూయా. నలగొట్టుకో, అదిగో భ్రష్టత్వం వస్తుంది చూసుకో. నాశనానికి ఏడవబడతావు, అన్యాయానికి ఏడవబడతావు, జాగ్రత్త. దేవుని సన్నిధిలో నలగొట్టుకోవడానికి ప్రయత్నించి.